సో అన్న చెప్పండి అన్న, గ్రూప్స్ టూస్ పైన ఇటు 3 కోట్లు కొట్టు ఉద్యోగం పట్టు అని చెప్పేసి బీఆర్ఎస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతాయి, ఏం చెప్తారు దానిపైన?
ఒక మాట చెప్తున్నా, అసలు కోర్టు ఏం చెప్పింది, వీళ్ళు ఏం అర్థం చేసుకున్నారు? 10 సంవత్సరాల పాటు మీరు అధికారంలో ఉన్నారు, ప్రతి కోర్టు జడ్జిమెంట్ని చదివే ప్రస్తావన తీసుకురండి. విషయం ఏంటంటే రివాల్యుయేషన్ చేయండి. రివాల్యుయేషన్ ఎందుకు చేయాలంటే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్లకు ఈ విషయంలో కొంచెం అవకతవకలు జరిగినాయి. అంటే అవకతవకలు అంటే ఫైనాన్షియల్ అవకతవకలు కాదు, లేకపోతే ఏదో జాబ్ని బ్యాక్ డోర్ నుంచి తీసుకోవడం కాదు. దిద్దే వాళ్ళు ప్రాపర్ పారామీటర్ తీసుకోలేదు. తెలుగుని, తెలంగాణ మాండలికాన్ని అర్థం చేసుకోవడంలో కొంచెం చిన్నపాటి ఇబ్బందులు జరిగినాయని ఆ విషయం మీద రివాల్యుయేషన్ చేయమని మాత్రమే చెప్పారు. దానికి ఒక 8 నెలల వరకు టైం గడువు ఇచ్చారు. ఈ లోపల మీరు కనుక చేయలేరు అనుకుంటే మళ్ళీ దాన్ని అంటే ఎగ్జామ్ని మళ్ళీ కండక్ట్ చేయమని చెప్పే ప్రయత్నం చేశారు. ఇంతవరకు జరిగిన డిస్కషన్ ఇది. వాదనలు కూడా ఆ విధంగానే జరిగినాయి. కానీ ktr గారు 10 సంవత్సరాల్లో పేపర్ లీకేజ్ చేసుకొని ఫోన్లలోనే చర్చలు జరిపి కొన్ని లక్షలకు పేపర్లు అమ్ముకున్నారు కదా, ప్రిలిమ్స్ పేపర్ లక్షలకు అమ్ముకున్న సందర్భాలు మీ పిఏలు, దాంతోపాటు ఆ అసిస్టెంట్లు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విదేశాలు కూడా పేపర్లు అమ్ముకున్న సందర్భాలు మీ ఉండే. కానీ ఈరోజు మీరు 3 కోట్లకి ఇట్లా అమ్ముకున్నారని ఏదైతే చెప్పడం ఏదైతే ఉందో, ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ప్రిపేర్ అయ్యే విద్యార్థులు మీరు మిస్గైడ్ చేస్తున్నట్టు, వాళ్ళని పక్కదారి పట్టిస్తున్నట్టు మాత్రం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పెద్ద మనిషి ఆ రోజు అడ్మినిస్ట్రేషన్లో పనిచేసి ఈరోజు మీ బీఆర్ఎస్ పార్టీలో పెద్ద మనిషిగా తయారవుతున్న వ్యక్తి, ఆ మనిషి కుటుంబంలో కూడా 4-5 ఉద్యోగాలు వచ్చినాయి. మరి వాళ్ళు కూడా కొనుక్కున్నట్టేనా? మీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన చాలా మంది వాళ్ళలో కూడా, వాళ్ళ కుటుంబాలలో వాళ్ళలో కూడా ఉద్యోగాలు వచ్చినట్టున్నాయి, మరి వాళ్ళు కూడా కొనుక్కున్నట్టునా? ఇది కుటుంబాన్ని బట్టో పార్టీని బట్టో ఉద్యోగాలు రావు సార్, టాలెంట్ని బట్టి వస్తాయి. ఆ టాలెంట్ విషయంలో రేపు మేము ఒకటే చెప్తున్నాం, రీవాల్యుయేషన్లో కూడా రేపు మళ్ళీ ఈ అభ్యర్థులు ఎవరైతున్నారో వీళ్ళే కనుక మళ్ళీ కనుక వస్తే మాత్రం ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీరు పలసన పట్టేటే కదా. అవి ఇంకో విషయం కూడా చెప్తున్నాం, రేపు ఇన్ కేస్ రీవాల్యుయేషన్లో కనుక ఒక 5-10 మంది కనుక పక్క పోతే వాళ్ళు కూడా మళ్ళీ కేసు వేస్తా అంటారు. అంటే ఇదంతా చర్చ ఏదైతే ఉందో ఈ వ్యవస్థను ముందుకు సాగనీయకుండా చేసే ప్రక్రియను మేము అనుకుంటాం. ఒక విధంగా ఈ కోర్టుల మీద, అదేవిధంగా ఈ రాజ్యాంగబద్ధ వ్యవస్థల మీద మాకు గౌరవం ఉంది. టీజీపీఎస్సీకి హైకోర్టు అనేది గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ని రెస్పాండ్ అవ్వాలా, ఆ గైడ్ లైన్స్ని ఇంకా ఛాలెంజ్ చేయాలనేది that's up to TGPSC. దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని బదనం చేయాల్సిన అవసరం మీకు లేనే లేదు. ktr గారు, మేము ఒకటే చెప్తున్నాం, దొంగలు శుద్ధపూస మాట్లాడినట్టు అవుతుంది. మీరు మీ గవర్నమెంట్లో చేసిన వ్యవహారాలు, మీ గవర్నమెంట్లో చేసిన అంశాలు ఇవన్నీ తెలియని అంశాలు కాదు. 2016లో మీరు ఏది గ్రూప్ 2ను కండక్ట్ చేస్తారు, 2019లో రిక్రూట్మెంట్ జరిగింది. ఈ లోపల ఎన్ని ఛాలెంజెస్ జరిగినాయనే విషయం మీకు తెలియదు కాదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ మీ గ్రూప్ 2 జాబ్లు అమ్ముకున్నారని మేము ఎలిగేట్ చేయలే. దానికి కారణం ఒకటే, ఇక్కడ నిరాధారమైన ఆరోపణలు మేము చేయము. ఇన్ కేసు ఆరోపణలు చేశామంటే దానికి ఆధారాలు ఉంటాయి. కాళేశ్వరంతో ఆధారాలతో చేసినాం. ఈరోజు గ్రూప్ 1 విషయంలో మీరు ప్రిలిమ్స్ పేపర్ని అమ్ముకున్న విషయంలో ఆధారాలతో చెప్పినాం. ప్రతి విషయాన్ని ఆధారాలతో చెప్పిన ఒక గొప్ప సంస్కృతి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది. ఈరోజు 3 కోట్లు తీసుకున్నాను అంటున్నారు. ఈరోజు పేరెంట్స్ అందరూ ప్రెస్ క్లబ్కి వచ్చారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? వాళ్ళకి ఏం వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్తావా? ఇది నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఎవరు తీసుకున్నారు, ఏం చేసుకున్నారు, ఉత్త రోడ్డు పక్కన ఒక ఎకరం భూమి అమ్ముకుంటే 3 కోట్లు వస్తున్నాయన్న. అలాగని చెప్పి తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈ జాబుల మీదే ఉంటుందా? అది కాదు ఇక్కడ ప్రధానమైన సమస్య, అది కాదు ప్రధానమైన అజెండా. ఈరోజు మీరు రాజకీయం చేయదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీగా మాత్రమే రాజకీయాలు చేయండి. మీరు bjp నైనా కాంగ్రెస్నైనా ఎదుర్కోవాలంటే రాజకీయంగా ఎదుర్కోండి, కానీ విద్యార్థుల భుజాల మీద తుపాకు పెట్టి కాల్చాలన్న ధోరణి ఏదైతే ఉందో అది తప్పని అంటున్నాము.
అంటే ఇది నిరుద్యోగుల నుంచి కూడా వస్తున్న వాదన, గ్రూప్స్ సంబంధించిన ఎగ్జామ్స్ ఏవైతే కండక్ట్ చేసారో అది కంప్లీట్ గా రద్దు చేయాలి అని చెప్పి కూడా వాళ్ళ నుంచి వస్తున్న డిమాండ్. సో ఏమంటారు?
సార్ ఒకటే చెప్తున్నాను, దానికి హైకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం టీజీబీసీ తీసుకున్న నిర్ణయం లెక్క ఉంటుంది. ఇప్పుడు పొందిన వాళ్ళ ఆలోచన ఒక విధంగా ఉంటుంది, పొందని వాళ్ళ ఆలోచన ఒక విధంగా ఉంటుంది. ఈ ఇద్దరి ఆలోచనను బట్టి వ్యవస్థలు పనిచేయవు సార్. వ్యవస్థ ఒక దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, దాని ప్రకారం పనిచేస్తున్నప్పుడు అందరినీ సంతృప్తిపరచడానికైతే లేదు. ఇప్పుడు ఈరోజు ఏదైతే గ్రూప్ 1 మీద జడ్జిమెంట్ ఇచ్చారో ఆ జడ్జి గారు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని సంతృప్తిపరుస్తారు కానీ అందరినీ సంతృప్తి పరచలేరు కదా. సో వర్డిక్ట్ అనేది కేవలం ఒక యాంగిల్లోనే ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. జాబ్ క్యాలెండర్ రాబోతున్నది. అదేవిధంగా గ్రూప్ 2 కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. 1:3 లిస్టును తీయడం జరిగింది. గ్రూప్ 1లో విషయంలో కూడా రీవాల్యుయేషన్ చేయాలా లేకపోతే దాన్ని మళ్ళీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాలనేది టీజీపీఎస్సీ డిస్క్రిషనరీకి సంబంధించిన వ్యవహారం, టీజీపీఎస్సీ విచక్షణకు సంబంధించిన వ్యవహారం. ఒక పార్టీ నాయకునిగా, ఒక పార్టీ కార్యకర్తగా నాలాంటి వాళ్ళు మాట్లాడితే అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో, ఆర్టిస్ట్ రాష్ట్రంలో ఉన్న చాలామంది విద్యార్థులను ప్యానిక్ చేసినట్టు ఉంటుంది. సో నేను రాజకీయాలు మాట్లాడడం కోసం, మీ మీద బురద చల్లడం కోసం అమాయకులైన విద్యార్థులను, అమాయకమైన నిరుద్యోగులను మేమెందుకు రాజకీయాల కోసం వాడుకుంటాం? అంత నీచ సంస్కృతి అంక దిగజారుతున్నాం, మేము దిగజారలే. మేము ఒకటే చెప్తున్నాం, గ్రూప్ 1 పేపర్ లీక్ అయిన తర్వాతనే మేము బయటకు వచ్చినాము. మీ బండారాలను బయట పెట్టినాము. మీ పిఏ ఎవరైతే ఉన్నారో మీ పిఏ కూడా దాన్ని గ్రూప్ 1 పేపర్లు అమ్ముకున్నారని చెప్పి సాక్షాత్తు తెలిసిన తర్వాత మేము బయటకు వచ్చినాం.
Audio call record.
Yes, audio calls record వచ్చిన తర్వాత మేము బయట పెట్టినాం. అంతే తప్ప ఏ రోజు మేము ముందుకు వచ్చి మేము కొట్లాడే ప్రయత్నం చేయలే. ఉద్యోగాలు రావాలని కొట్లాడినాం, వచ్చిన ఉద్యోగాలు త్వరితగతిన భర్తీ చేయాలని కొట్లాడినాం. అంతే తప్ప ఇలాంటి చిల్లర మల్లర మాటలు, ఇలాంటి పనికిరాని కథలు మీలాగా మేము పడలేదు, పడవం కూడా. మీకు
అంటే బీఆర్ఎస్వి నాయకులు కూడా ఏం చెప్తారు అంటే నిరుద్యోగుల ఉసురు కాంగ్రెస్ పార్టీకి తగులుతుంది అని చెప్పి కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ గ్రూప్ సంబంధించిన ఇష్యూలో ఏమంటారు?
ఒక మాట చెప్తున్నాం, మరి అట్లా అనుకుంటే 10 సంవత్సరాలు ఎన్ని ఉసులు మీ మీద తగిలినాయి, ఎన్ని శాపనార్థాలు మీ మీద తగిలినాయి, ఎంతమంది నిరుద్యోగులు మోసం చేసిర్రు, ఎంతమంది విద్యార్థులు మోసం చేసిర్రు, అది కూడా మేము చెప్తాం కదా. 11,064 పోస్టులనా టీచర్ పోస్టు కేవలం 3 నెలల కాలంలో భర్తీ చేసి స్కూల్స్ని మళ్ళీ పునరుద్ధరిద్దాం, దాంతోపాటు స్కూల్స్ని మళ్ళీ రిజర్వేట్ చేద్దాం. స్కూల్స్లో ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతారో స్కూల్స్ తండాల్లో చదువుతారు సార్. వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పంపించడానికి వాళ్ళ దగ్గర పైసలు ఉండవు. అలాంటి చోట్ల ఒక టీచర్ ఉండాలని మేము చాలా కృతజ్ఞతలు దాని మీద కూడా ఎలిగేషన్ చేసాం. అంటే సన్నాసులారా ఒకటి అర్థం చేసుకోండి, మీరు విద్యార్థులను, నిరుద్యోగులను వాళ్ళని రెచ్చగొట్టి ఏదో రాజకీయంగా మీరు లబ్ధి పొందాలనుకుంటే అది కుదరదు. అప్పటికే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో రాష్ట్ర సాధనలు మీరు మోసం చేశారు. చాలామంది విద్యార్థులు బలిదానాలు జరిగినాయి, చాలామంది విద్యార్థులు ఉద్యోగాల విషయంలో. సార్ ఒక మాట మీకు చెప్పనా, తెలంగాణ ఉద్యమంలో బలంగా పనిచేసిన వాళ్ళు కూడా 2018లో పంచాయత్ సెక్రటరీల ఉద్యోగాలు, పెద్ద పెద్ద చదువు పిహెచ్డీ చదివిన వాళ్ళు కూడా పంచాయత్ సెక్రటరీకి అడ్జస్ట్ అయ్యారు సార్. ఏది ఉద్యోగాలు రాక 2018లో 2014-15లో జాబులు వస్తాయని అనుకుని 2018లో పంచాయత్ సెక్రటరీలో వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. అలా కాంప్రమైజ్ చేసే సంస్కృతిని, అలా కాంప్రమైజ్ చేసే వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ చేయదు, చేయబోదు కూడా. మేము ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ విషయంలో, విద్యార్థుల విషయంలో, నిరుద్యోగుల విషయంలో చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు. ఈరోజు ఆ లిట్మస్ పేపర్ అంత ఇది ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం కోసం ఈరోజు బుర్రా వెంకటేశం గారు వారిని ఈరోజు చైర్మన్గా పెట్టారు. ఒక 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 సోషల్ వెల్ఫేర్లో చదువుకొని ఒక నికార్సైన ఐఏఎస్ అధికారిని ఎక్కడ పెట్టారు? తెలంగాణ యాస మీద, భాష మీద, తెలంగాణ సంస్కృతి మీద, తెలంగాణ రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాల మీద అవగాహన ఉన్న వాళ్ళని ఈరోజు టీజీపీఎస్సీ చైర్మన్ చేస్తున్నారంటే దాని అర్థం ఫ్రీ యాక్సెస్ ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి, జరిగిన అవకతవకలు మళ్ళీ రిపీట్ కావద్దన్న ఉద్దేశంతో జరిగిన ప్రక్రియ. ఒక మాట స్పష్టం చేస్తున్నాం, ఏ మాజీ ఐపీఎస్ అధికారి ఈరోజు ఎలిగేషన్ చేయడానికి సిద్ధపడుతున్నారో ఆ అధికారిని కూడా అప్రోచ్ అయిన సందర్భాలు ఉండే ఈరోజు నువ్వు ఉండవని. కానీ నీకు రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయి, పేద వర్గాల ప్రజలను ఏదో మేలు చేయాలన్న ఆకాంక్షలు నీకు లేవు కాబట్టి ఈరోజు నువ్వు ఈరోజు ఇట్లా ఎలిగేట్ చేస్తున్నావు. కాబట్టి నీ ఇంట్లో కూడా వచ్చినాయి, ఆ వచ్చిన వానికి కారణం కూడా నువ్వు పైసలు పెట్టే కొనుక్కున్నావు అని చెప్పగా నువ్వు క్లెయిమ్ చేస్తే అప్పుడు మేము ఆటోమేటిక్గా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ktr గారు ఫస్ట్ ఆర్ఎస్ ప్రముఖ కుమార్ గారిని అడగండి, మీ చుట్టుపక్కల మీ పరివారంలో కూడా ఉద్యోగాలు వచ్చినాయి కదా ఆర్ఎస్ ప్రముఖ కుమార్ గారు, అవి కొనుక్కొనే వచ్చినాయని చెప్పి మీరు అడగండి. ktr గారు మీకు దమ్ముంది కదా, మీకు నిజంగా సిగ్గు దమ్ము కనుక ఉంటే అక్కడ అడగండి. అక్కడ వాస్తవం తేలిన తర్వాత ప్రభుత్వాన్ని విమర్శించండి తప్ప నిజమైన నిరుద్యోగులను, విద్యార్థులను మోసం చేయొద్దు, వాళ్ళని ప్యానిక్ చేయొద్దు, వాళ్ళని పక్కదారి పట్టించు. మీరు అంతా రాజకీయాలు చేయాల్సి వస్తే రోడ్ల మీదకి రండి, మీ నాన్నగారిని అసెంబ్లీకి రమ్మని చెప్పండి, మీ బావగారిని, మీ సంతోష్ గారిని ఎవరైతే మొక్కల మీదనో లేకపోతే నీళ్ళ మీదనో లేకపోతే భూముల మీద సంపాదించుకున్న సొమ్మంతా ఉంది కదా, అదంతా రోడ్ల మీద పోసి తెలంగాణ ప్రజల తరపున కొట్లాడండి. అప్పుడు తెలంగాణ ప్రజలు ఆహ్వానిస్తారు, స్వీకరిస్తారని మేము చెప్తున్నాం sir.
Thank you. So winner గారు, టీజీపీఎస్లో కేవలం రాజకీయం కోసం విద్యార్థులు నిరుద్యోగులను వాడుకుంటారు, వాళ్ళందరూ కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని చెప్పి వెంకట్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting Vahini TV from Hyderabad.
బట్టి వ్యవస్థలు పనిచేయవు సార్. వ్యవస్థ ఒక దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, దాని ప్రకారం పనిచేస్తున్నప్పుడు అందరినీ సంతృప్తిపరచడానికైతే లేదు.